మన ముఖానికి మేకప్ ఉందా లేదా చూసుకుంటాం, సరైన బట్టలు వేసుకున్నామా లేదా చూసుకుంటాం, బండి ఎలా ఉందనేది చూసుకుంటాం, మన జుత్తు ఎలా ఉందనేది చూసుకుంటాం. కానీ మన మనస్సు ఎలా ఉన్నది అనేది మాత్రం ఎప్పుడు మనం చూసుకోం. ఇది నిజం అంటారా కాదంటారా? మనస్సు సరిగా లేకపోవడం వలనే మనము ఒకరికి కీడు చేస్తున్నాం, మనం శ్రమను అనుభవిస్తున్నాం. క్రీస్తు యేసు కలిగి ఉన్న మనస్సు మీరును కలిగి ఉండండి. ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క మనస్సు ఏ విధంగా ఉంది? ఆయన మనస్సు ప్రేమించేటటువంటి మనస్సు, కనికరించేటటువంటి మనస్సు, జాలి చూపించేటటువంటి మనస్సు. అది మనము కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకోసం అంటే ఆ ప్రేమ లేకపోవడం వలనే, ఆ కనికరం లేకపోవడం వలనే, ఆ జాలి లేకపోవడం వలనే ఈరోజు హింసాత్మకమైనటువంటి వాతావరణాన్ని చూస్తున్నాం. ఈరోజు క్రూరాతి క్రూరమైనటువంటి సంఘటనలను చూస్తున్నాం. ఈరోజు నరహత్యలను చూస్తున్నాం, దొంగతనాలను చూస్తున్నాం, మోసాలను చూస్తున్నాం. ఎందుకనంటే ఆ ప్రేమించే మనస్సు, కరుణించే మనసు, కనికరించే మనసు లేకపోవడం వలనే. కాబట్టి మన మనస్సు ఎలా ఉంది అన్నది మనం సరి చూసుకోవాల్సిన అవసరం ఉంది. మన స్థితి దీనమైన స్థితి కావచ్చు, మనం పేదరికంలో ఉండొచ్చు, మన పరిస్థితి ఏమి బాగులేకపోయినా మన మనస్సు మంచిగా ఉంటే, మా మనస్సు ప్రేమ కలిగినటువంటి మనస్సు కలిగి ఉంటే డెఫినెట్లీగా మీకు రావాల్సినటువంటి ప్రతిఫలం అనేది కలుగుతుంది. ఎందుకనంటే నేను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అంటున్నాడు అపోస్తలుడైన పౌలు గారు. కాబట్టి ప్రేమ, కనికరం, దయ, జాలి అనేది ప్రతి వ్యక్తి కలిగి ఉంటే సమాజంలో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని మనం చూడగలం. ఇది చాలా మంచిది అని ప్రభు పేరట సమాజంలోనే కాదు మన కుటుంబంలో కూడా ఒక ఆనందాన్ని, సంతోషాన్ని చూడగలం. ఎప్పుడు అంటే ఆ ప్రేమ కలిగినటువంటి మనస్సు కలిగి ఉన్నప్పుడు అని తెలియజేస్తూ ప్రభు పేరట ఈ మాటలను ముగిస్తున్నాను.